హలో ఫ్రెండ్స్, ఈ వీడియో తెలంగాణ గ్రూప్ 2 పరీక్షకు సంబంధించి కట్ ఆఫ్ మార్కులకు సంబంధించి నిన్న పరీక్ష ముగిసిన తర్వాత విస్తృతంగా సమాచారం తీసుకుని ఒక హేతుబద్ధమైనటువంటి ఆలోచనతో మీకు ఈ స్కోర్ని ఇస్తున్నాను. సో 4 పేపర్లు చూశారు. 1 and 3 papers టఫ్గాను, second and fourth papers as ఎక్స్పెక్టెడ్గాను రావటం జరిగింది. ఈ ఫోర్త్ పేపర్ కంటే సెకండ్ పేపర్లో ఒక 5 నుంచి 10 మార్కులు ఎక్స్ట్రా స్కోర్ కూడా చేస్తున్నారు. సో మనం దాదాపుగా సివిల్స్ ప్రిపేర్ అయిన అభ్యర్థులు, గ్రూప్ 1 సీరియస్ ఆస్పిరెంట్స్, అలాగే గ్రూప్ 2 ఒక 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల నుంచి సీరియస్గా ప్రిపేర్ అయిన అభ్యర్థుల్ని పరిగణలోకి తీసుకుని వాళ్ళు ఇచ్చినటువంటి డేటాని అనలైజ్ చేసుకుని మీకు ఈ డేటా ఇస్తున్నాం. అయితే ఇలా చేసినందు మాత్రాన ఇవే ఖచ్చితమవుతాయని మాత్రం నేను ఎప్పుడూ చెప్పను. కానీ అదృష్టమో లేదా విధిలిఖితమో తెలియదు కానీ గత 2-3 దశాబ్దాలుగా, అంటే 25 ఏళ్ళు పైన అనేక పరీక్షలు జరిగిన సందర్భాల్లో మనం చెప్పిన కటాఫ్లు దగ్గర దగ్గరగా వచ్చాయి. సో ఇప్పుడు కూడా నేను అదే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీకు చెప్తున్నాను. అది చెప్పబోయే ముందు పేపర్ 2లో పాలిటీ అండ్ సొసైటీ ఈ రెండు నా సబ్జెక్ట్స్ కాబట్టి వాటి గురించి ముందుగా మీతో మాట్లాడతాను. సో నేను సొసైటీ గురించి చెప్పేటప్పుడు అనేక సార్లు చెప్పాను, అయ్యా శాస్త్రవేత్తలు, సోషియాలజిస్టులు వాళ్ళ గురించి అడగరు, society at the rate of governance అనేది అడుగుతారు, అందుకని మీరు పరిపాలనా కోణాన్ని బలంగా చూడండి అన్నారు. చాలామంది ఆ సోషియాలజీలో, ఆంథ్రపాలజీలో బతికేశారు. అయితే సాధారణ స్థాయిలో బిట్లు రావటం వల్ల అందరూ బయటకు బయటపడ్డారు. అలాగే పాలిటీ కూడా చాలా కరెంట్ ఓరియంటెడ్తో చాలా చక్కని బేసిక్స్ కవర్ చేసి ఇచ్చాడు. సో అది కూడా అందరూ కంఫర్ట్ అయ్యారు. సరే, ఇది చూసిన తర్వాత నా బుక్ అంటే నా బుక్, నా బుక్ అంటే నా బుక్ అని ఎగబడ్డారు. ఏ బుక్ లేకపోయినా ఆ బిట్లు అందరూ పెడతారు కాబట్టి మీరు ఎక్కువ ఆవేశపడబాకండి. ఓకే, దాన్ని పక్కన పెట్టేసేయండి. తెలంగాణ ఉద్యమం అంటే పేపర్ 4లో ఒక 10 నుంచి 15 ప్రశ్నలు చాలా టఫ్గా ఉన్నాయి, అంటే ఆన్సర్ గుర్తించలేని రీతిలో. అలాగే నిన్న ఒక రాజకీయ పార్టీ వ్యక్తి విమర్శించినట్లుగా ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన పరిణామాల గురించి రావటం తప్పు అని చెప్పి అన్నారు. ఓకే, ఎగ్జామినర్గా ఆ స్వేచ్ఛ ఉంటుందని నేను అనుకుంటున్నాను. అది ఎవరిని ఎత్తేది కాదు, తగ్గించేది కాదు, అభ్యర్థులను ఫిల్టర్ చేసే క్రమం. ఓకే, పేపర్ 1 ఆల్రెడీ మీకు తెలుసు.
సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా ఎలాంటి ప్రశ్నలు ఇచ్చాడు, ఎన్విరాన్మెంట్ ఎలా ఇచ్చాడు, కరెంట్ అఫైర్స్ ఎక్కడెక్కడి నుంచి తెచ్చి ఇచ్చాడు. మన సోకాల్ కరెంట్ అఫైర్స్ విధానం ప్రిపరేషన్లో పనికిరాదని మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. అలాగే పెద్ద పెద్ద ప్రశ్నలు, ఎసర్షన్ రీజనింగ్లు, జతపరిచే ప్రశ్నలు, ఇవన్నీ కూడా నేను గతంలో కూడా మీతో ప్రస్తావించిన ప్రశ్నలే. సో వాటిని ఎలా చేయాలన్నది పరీక్షకు 3 రోజుల ముందు ఒక వీడియో పెట్టాను. దాన్ని ఫాలో అయిన వాళ్ళు చాలా చక్కగా ఆన్సర్ చేయగలిగామని సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మెసేజ్లు పెడుతున్నారు. I'm very happy. Right, come back. ఇప్పుడు మీరు అడగాలి, కట్ ఆఫ్ చెప్పండి సార్, మాకు ఎందుకు ఈ సోది, ఆ కట్ ఆఫ్ అనే గుదిబండ మా మీద పడబోతుందా, దాన్ని మేము నెట్టబోతున్నాము? ఈ ప్రశ్న చాలా మందిలో ఉంది. సరే, నేను చెప్పే కట్ ఆఫ్ ఎప్పుడు కూడా బాగా చదివే పిల్లలు ఎంత స్కోర్ చేస్తున్నారో చెప్తాను. దాన్ని బట్టి మీ జోన్లో ఉన్న పోస్టుల సంఖ్యను బట్టి, మీ పెర్ఫార్మెన్స్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవచ్చు. ఓకే, అందులోనూ ఇప్పుడు జోనల్గా BC women, BC general, SC women, SC general, EWC ఇట్లా ఇవన్నీ ఉన్న నేపథ్యంలో ఒక్కొక్క కేటగిరీకి కట్ ఆఫ్లు ఊహించటం అంటే చిలక జోష్యం చెప్పటమే. ఇప్పుడు కూడా నేను కట్ ఆఫ్ అంటలేదు. ఒక మెరిటోరియస్ విద్యార్థి ఎంత స్కోర్ చేస్తాడు, ఒక యావరేజ్ క్యాండిడేట్ ఎంత స్కోర్ చేస్తాడు అనేది 4 పేపర్లకి నేను ఇస్తాను. మెరిటోరియస్ విద్యార్థి ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు దగ్గర దగ్గర సెలక్షన్ దగ్గరలో ఉంటారు. యావరేజ్ విద్యార్థి ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకు ఉండే రిజర్వేషన్ కోటగా కేటగిరీ, నెంబర్ ఆఫ్ పోస్టులను బట్టి ఆ జోన్లో వాళ్ళ యొక్క ఫిట్నెస్లు ఇవన్నీ పరిగణలోకి తీసుకుని యావరేజ్ క్యాండిడేట్ సెలక్షన్లో ఉంటాడు. అలా అని చెప్పి ఇదేమి ఖచ్చితమైంది కాదు అని మరలా చెప్తున్నాను. ఓకే, సో మీ అందరికీ నేను ఎప్పుడు చెప్పినట్టు అక్కడ 5 లక్షలు అప్లై చేసిన పోటీ 10,000 మందే ఉంది. ఓకే, పేరు 50-46% రాశారు, అది కూడా ఏం ఉపయోగం లేదు. అందులో కూడా ఊరికే నామకే వాస్తే అటెండ్ అయ్యారు, ఒక ప్రాక్టీస్ కోసమో లేదా లక్ పరిశీలించుకుందామని. కాబట్టి మీరు దీని గురించి కంగారు పడకండి. యథాతథంగా పోటీ ఒక 5 నుంచి 10,000 మంది మధ్య ఉంది, ఆ 800 పోస్టులు రఫ్గా. ఓకేనా? సో ఇప్పుడు చూద్దాం. పేపర్ 1 జనరల్ స్టడీస్లో బాగా చదివే విద్యార్థులు 80 వరకు స్కోర్ చేయగలుగుతారు. యావరేజ్ విద్యార్థులు 70 వరకు స్కోర్ చేయగలుగుతారు. కాబట్టి 80 అనేది 82 కావచ్చు, 83 కావచ్చు, 79 కావచ్చు. ఒక మంచి బాగా కొన్ని సంవత్సరాల పాటు ప్రిపేర్ అవుతూ పరీక్షల నాడి బట్టి, పరీక్షా హాల్లో బిహేవియర్ని బట్టి, అంటే మేనేజ్మెంట్ని బట్టి స్కోర్ చేసేది ఒక 80 మార్క్స్ వరకు ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు 80 మార్క్స్ వచ్చినందు మాత్రం మీకు గ్యారంటీగా వస్తుందని నేను చెప్పటం లేదు. మిగతా 3 పేపర్లు ఉన్నాయి, మీ జోన్లో నెంబర్ ఆఫ్ పోస్టులు, మీ కేటగిరీలో ఇవన్నీ చాలా లెక్కలు ఉంటాయి. సో 80 మార్క్స్ గుడ్ స్కోర్ అని చెప్తున్నాను బాగా చదివే విద్యార్థులు. యావరేజ్ స్కోర్ 70, ఇక అంతకన్నా తగ్గొచ్చు మిగతా వాళ్ళకి. పేపర్ 2లో బాగా చదివే విద్యార్థులు 120 వరకు స్కోర్ చేస్తున్నారు, 120 ఆర్ ప్లస్ కూడా కావచ్చు.
యావరేజ్ విద్యార్థులు 100 వరకు వస్తున్నారు. యావరేజ్ విద్యార్థులు 100 వరకు వస్తున్నారు. సో ఇక్కడ పేపర్ 2లో ఆ మెరిటోరియస్ విద్యార్థులకు ఎక్కువ స్కోర్ చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ 3, ఎగ్జామ్ యొక్క సైకాలజీ బాగా టఫ్ ఉందనుకోండి, అందరికీ టఫే, అది మెరిటోరియస్ లేదు తొక్క లేదు, వాడికి రావు వీడికి రావు. బాగా ఈజీగా ఉందనుకోండి ఇద్దరికి వస్తాయి. ఇప్పుడు నిన్న పేపర్ 2 లాంటి పేపర్లో మెరిటోరియస్ పిల్లలు బాగా స్కోర్ చేసే అవకాశం ఉంది. ఈవెన్ 130 కూడా టచ్ అయ్యే విద్యార్థులు కూడా ఉండొచ్చు అన్నాను కానీ ఉంటారని అనుకోవట్లేదు. బట్ 120 is reasonable. ఇక 100 అనేది యావరేజ్, ఎక్కువ మంది పడే రాడ్ అది అక్కడ. పేపర్ 3లో మెరిటోరియస్ విద్యార్థులు కాస్త సీనియారిటీ ఉన్నవాళ్ళు 85 వరకు స్కోర్ చేస్తారు, 90 వరకు కూడా రావచ్చు. తిట్టుకోబాకండి, ఇది ఇంత టఫ్ వస్తే నువ్వు రాసినా రావు, నాకు రావండి, నిజంగానే రావు. ఓకే, కానీ నేను చూశాను, there are some people particularly economic survey, budget వీటి మీద బాగా డిపెండ్ అయ్యి స్కోర్ చేసే క్యాండిడేట్స్ ఉన్నారు. అందుకే 85 to 90 చెప్పాను, ఇష్టమైతే వినండి లేకపోతే లేదు. యావరేజ్ మార్క్ వచ్చి ఇది కూడా బాగా తగ్గుతుంది. యావరేజ్ స్కోరు 70 to 75 మధ్య ఉంటుంది. ఓకే, ఇక పేపర్ 4లో అగైన్ ఒక 120 వరకు సీనియర్ క్యాండిడేట్లు నిరంతరం చదివిన వాళ్ళు స్కోర్ చేస్తున్నారు. సో అది యావరేజ్ స్కోర్, ఇది కూడా అంతే, 100 110 మధ్య ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి ఇప్పుడు మెరిటోరియస్ వాళ్ళని తీసుకుంటే పైన 80, 120, ఓకే, తర్వాత దాంట్లో 85, తర్వాత దాంట్లో మళ్ళీ 100. సో ఇప్పుడు మీరు లెక్కలేసుకోండి, సుమారుగా మీకు 390 to 400 మధ్య వస్తే దాదాపుగా ఉద్యోగం రావటానికి, అంటే మీ జోన్లో పోస్టులు లేకపోతే నాకు తెలియదు కానీ, మీ కేటగిరీలో పోస్టులు లేకపోతే నాకు తెలియదు కానీ, ఈ స్కోర్స్ తిట్టుకోబాకండి. మాకు 300 వస్తున్నాయి, 300 కట్ ఆఫ్ అనుకుంటే అనుకోండి, దాన్ని ఏముంది, మనం ఏమైనా అనుకోవచ్చు కదా. వీళ్ళు సెలక్షన్ గైస్ అని చెప్తున్నారు, దగ్గర దగ్గర వీళ్ళకి అటు ఇటుగా అయితే అక్కడ రోస్టర్లు అవన్నీ చూసుకోండి, ఆ సబ్జెక్టు అది కూడా. ఇక యావరేజ్ ఇంకా ఇంకా దిగి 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 వస్తే 370, 360, 380 ఈ మూడిట్లో ఎక్కడైనా కట్ కావచ్చు. కాబట్టి మనకి రాలేదు కదా అని చెప్పి ఊరంతా రాలేదని అనుకోబాకండి, మనకు వచ్చింది కదా అని ఊరంతా అదే స్కోర్ అని కూడా అనుకోవద్దు. ఓవరాల్గా నాకు కలుగుతున్న అభిప్రాయాలు ఇవి. బాగా కలిగినట్టు బాగా ఉన్నటువంటి విద్యార్థులకి 400 మార్క్స్ వరకు స్కోర్ చేస్తారు, అటు ఇటుగా ప్లస్లు మైనస్లు వేసేసుకుని. కాబట్టి అంత ఈజీగా అంటే గత 2017 గ్రూప్ 2తో పోలిస్తే మాత్రం డెఫినెట్గా స్కోర్స్ తగ్గుతున్నాయి. ఓకే, కానీ అలా అని మరీ అవుట్ రేట్గా తగ్గదు. చదివే వాళ్ళు సీనియర్లు వీళ్ళు బలంగానే ఉన్నారు.
ఓకే, నేను నాకు అబ్జర్వేషన్లో చాలా మంచి శాంప్లింగ్ చేశాం నిన్న, ఆ శాంప్లింగ్ ఫలితాలతో చెప్తున్నాను. సరే, ఎనీవే నా తప్పు అయితే అది నేనేం చేయలేను కదా, ఓన్లీ ఇది ఒక అవగాహన కోసం ఇస్తుంది. బై the way, ఇక నెక్స్ట్ క్యాలెండర్ ప్రకారం ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. మరలా చెప్తున్నాను, పర్టికులర్లీ గ్రూప్ 1 వాళ్ళు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లోకి వెళ్ళండి. ఇప్పుడు ఏదైనా కారణంతో 4 పేపర్లో విఫలమైన వాళ్ళు, ఈ స్కోర్లకు దగ్గర లేని వాళ్ళు మళ్ళీ రీడెడికేట్ అవ్వండి. అర్థమవుతుందా? రీడెడికేట్ అవ్వండి. అంతేగాని నిరుత్సాహపడి పోరాటం నుంచి తప్పుకోకండి. ఈ ఇయర్ ప్రస్తుత ప్రభుత్వం క్యాలెండర్ ప్రకారం ఎగ్జామ్స్ జరగబోతుంది. మీకు లక్ష్య ఆన్ యాప్లో గ్రూప్ 1 మెయిన్స్కి ప్రిపరేషన్ సిద్ధమవుతుంది ప్లాను. అలాగే ఈ గ్రూప్ 2 కూడా సిద్ధమవ్వండి. మంచి అప్డేటెడ్ సమాచారంతో పాటు అన్నీ మీకు అందుబాటులోకి వస్తాయి, ఏమాత్రం నిర్లక్ష్యం. ఓకే, సో ఈ అనుభవాన్ని పెట్టుబడిగా పెట్టుకోండి, సొంతంగా అయినా ప్రిపేర్ కండి. ఇదేమి పెద్ద విద్య అయితే కాదు, ఓన్లీ థింగ్ కమిట్మెంటే మనకు కావాల్సింది. ఓకే, సో ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని కష్టపడతారని ఆశిస్తున్నాను. సో మీరు ఒకటేనండి, నిరుత్సాహపడబాకండి. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇమీడియట్గా ఎగ్జామ్ క్యాలెండర్ ఉంది కాబట్టి కష్టపడండి. Right, thank you.